స్నానానికి హీటర్ పెట్టుకుంటే కరెంటు బిల్ ఎక్కువ వచ్చేస్తుంది అనేసి హీటర్ పక్కకు పెట్టేసి కట్టెపుల్లలు అయితే తీసుకొని వచ్చారు. వీటిని అయితే మా హస్బెండ్ కట్ చేశారు, అంటే గొడ్డలతో నరికారు. Hi friends, welcome back to another mini vlog. ఏం చేయలక్క ఇవాళ పొదుపు గురించి చెప్తున్నావు అని అనుకుంటున్నారా? ఇక్కడ నుంచి మంచిగా పొదుపు వీడియోస్, మిమ్మల్ని మోటివేట్ చేసే వీడియోస్, మీకు యూస్ఫుల్ అయిన వీడియోస్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంతకీ ఏం చేస్తున్నావు శైలక్క? ఆగండి చెప్తాను. ఇంతకుముందు కట్టెలు పొయ్యి మంట చేయడం నాకు చాలా మంచిగా వచ్చేది. ఇప్పుడేమైంది శైలక్క, మంట చేయడం రాదా నీకు అంటే చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా, ఇన్ని డేస్ హీటర్ యూజ్ చేసాము, ఇంకా కట్టెల పొయ్యి మంట చేయడానికి కట్టెలు కూడా ఇంట్లో లేవు. అందుకోసం అనేసి ఇంకా ఈజీగా సింపుల్గా అయిపోతుంది కదా, ఇలా ప్లగ్ పెట్టి స్విచ్ చేసి వాటర్ పెట్టుకుంటే అయిపోయాయి, వాటర్ మొత్తం హీట్ అయిపోతాయి, చక్కగా టైం సేవ్ అవుతుంది అనేసి ఇంకా ఆ నీళ్ళకే అలవాటు పడిపోయాము మా టోటల్ ఫ్యామిలీ మొత్తం. ఇంకా చూడండి ఫుల్ కరెంటు బిల్ వస్తుంది. సో మనం స్టార్టింగ్ హీటర్ వాటర్ చేసేటప్పుడు కొంచెం వాళ్ళంతా దురదలు రావడం అలా స్టార్ట్ అయినాయి. ఇంకా మాకు అవే అలవాటు అయిపోయి ఇంకా దురదలు రావడం కాదు ఏదైనా ఓ చేసేసుకుంటే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా నిజంగా చెప్తున్నా, హీటర్ వాటర్ చేయడం కంటే మనం పుల్లల మీద కాగపెట్టుకొని చేసిన వాటర్ చాలా మంచివి. సో ఎక్కువగా వేడి నీళ్ళతో స్నానం కంటే చల్లటి నీళ్ళతో స్నానం చేయడం ఇంకా మంచిది. నేనైతే ఎక్కువగా చల్ల నీళ్ళతోనే స్నానం చేస్తా. మా పిల్లలే ఎక్కువగా హాట్ వాటర్ కావాలి మమ్మీ అనేసి మా మోన్గాడు పేచీ పెట్టిద్ది అనమాట. ఇంకా వాళ్ళు పేచీ పెట్టినా పెట్టకపోయినా పిల్లలకి చల్లనీళ్ళతో స్నానం చేపిస్తే జలుబులు జ్వరాలు వస్తాయి కదా, అందుకోసం అనేసి ఇంకా నేనైతే నీళ్ళు కాగపెట్టి వాళ్ళకి స్నానం చేపిస్తాను. సో నిప్పు మంట చేయడం కూడా అదొక ఆర్ట్ అండి, అది అందరికీ రాదు. చూసారు, సింపుల్గా రెండే అగ్గి పుల్లలతో మంచిగా నిప్పు అయితే మంట చేశాను. ఇంతకు ముందు అయితే నేను నిప్పు మంట చేస్తుంటే మా హస్బెండ్ ఇట్టే చూసేవారు, అంటే నేను మంచిగా మంట చేసేదాన్నంట, చూస్తూ ఉంటే చూడబుద్ధి అయ్యేదంట. ఇప్పుడు కూడా భలే మంట చేస్తున్నావు శైలు అనేసి అని అంటున్నారు. సో ఇలా అన్నమాట. ఇప్పుడు పొదుపు చేయాలని అనుకున్న వాళ్ళకి కట్టెపుల్లలు బయట ఎక్కడైనా దొరుకుతాయి కదా, ఇవి తెచ్చుకొని లేకపోతే ఒకేసారి కొనుక్కున్నాం అనుకోండి చాలా పుల్లలు వస్తాయి, మనకి నీళ్ళు కాబెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు ఇంకా మనకి దగ్గర వెంటనే ఒక బండి ఉంటే మనం మార్చేసుకుంటాం, అదే లేకపోతే కట్టెల పొయ్యి మీద కూడా కర్రీస్ రైస్ అయితే వండుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే కట్టె పుల్లల మీద వంట అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. కట్టెల పొయ్యి మీద వండిన వంట కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుందంట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇదన్నమాట ఇవాళ మన పొదుపు వీడియో. సో ఇంకా మనీ ఎలా సేవ్ చేసుకోవాలి, మనకు ఉన్న దాంట్లో మనం ఎలా దేని మీద ఇన్వెస్ట్ చేయాలి, అవన్నీ నాకు తెలిసినవైతే మీతో షేర్ చేసుకుంటాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి.